వృత్తి నైపుణ్యంలో మహిళలు రాణించి ఆర్థికంగా బలపడాలి కమిషనర్ ఎన్ మౌర్య మహిళలు వృత్తి నైపుణ్య శిక్షణ కార్యక్రమాల్లో రాణించి ఆర్థికంగా బలపడాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య పిలుపునిచ్చారు ఎలక్ట్రో ఎలక్ట్రోస్టీల్ క్యాస్టింగ్స్ లిమిటెడ్ శ్రీకళాసి పైప్స్ కంపెనీ ఆధ్వర్యంలో మహిళల కోసం నిర్వహించిన వృత్తి నైపుణ్య శిక్షణ కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించిన బ్యూటీషియన్ కోర్సుల ముగింపు కార్యక్రమం బుధవారం నిర్వహించారు ఈ కార్యక్రమంలో తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య పాల్గొని మాట్లాడుతూ ప్రతి సంస్థ సమాజం పట్ల సామాజిక బాధ్యత వ్యవహరించాలని అన్నారు పర్యావరణ పరిరక్షణ సంస్థ చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు ఈసీఎల్ సంస్థ వారు తమ పరిసర ప్రాంతాల్లోని మహిళలకు వృత్తి నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం సంతోషకరమని అన్నారు నేటి మహిళల విద్యతో పాటు స్వయం సమృద్ధి మరియు ఆర్థిక పరిపుష్టి సాధించాలని అన్నారు అందులో భాగంగానే మహిళలు టైలరింగ్ బ్యూటీషన్ కోర్సులు వంటివి నేర్చుకోవాలని అన్నారు అప్పుడే ఆర్థికంగా ఎదుగుదల సాధిస్తారని అన్నారు ప్రస్తుతం బ్యూటీషియన్ కోర్సుకు మంచి డిమాండ్ ఉంటుందని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు డిజిటల్ మీడియా ద్వారా మనం చేసే ఉత్పత్తులను వివిరుగా ప్రచారం చేసుకునే అవకాశం కూడా ఉందని తెలిపారు మహిళలు ఆర్థికంగా ఎదిగేలా వారు పిల్లలను మంచి విద్యతో పెంచి మంచి రేపటి కోసం వారిని శక్తివంతలు చేసే అవకాశం ఉందన్నారు ప్రతి మహిళ ఖచ్చితంగా డిగ్రీ వరకైనా చదువుకోవాలని అన్నారు కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సురేష్ కండేల్ వాల్ మాట్లాడుతూ తమ సమస్త సామాజిక బాధ్యతలో భాగంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు అందులో భాగంగానే టైలరింగ్ ఫ్యాషన్ డిజైనింగ్ బ్యూటీషియన్ నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాల వంటి వాటిలో మహిళలకు శిక్షణ ఇస్తున్నామని అన్నారు పారిశ్రామిక వినియోగం కోసం తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ నుండి నీటిని తీసుకుంటున్నామని అన్నారు కంపెనీ జనరల్ మేనేజర్ దొరై రాజ్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లో జీవనోపాధికి ఆరోగ్యాన్ని మెరుగుపరచడం మహిళల ఆర్థికంగా ఎదగడం కోసం స్వయం ఉపాధి కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు ఈ సందర్భంగా శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు సర్టిఫికేట్లు అందజేసి కంపెనీ ఆవరణంలో కమిషనర్ ఎన్ ప్రతినిధులు మొక్కలు నాటారు కార్యక్రమంలో డిపిటీ సీఈఓ రాజీవ్ ప్రకాష్ మహిళలు పాల్గొన్నారు ప్లస్ మన డెసిషన్స్ పైన మనము మన పిల్లల నుంచి ఫ్యామిలీ నుంచి నడపడానికి వీలు ఉంటుంది ఆ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ మనం చదువుతో ఒక్కటే కాదు ఇలా ట్రైన్ చేసుకున్న సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ నుంచి ఇక్కడ మనం ట్రైనింగ్ మీ బ్యూటీషియన్ కోర్స్ చేసుకున్నంత వరకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ మనం డిపెండ్స్ ఆన్ దెపాసిటీ ఆఫ్ ఉన్నాయి సో మనం ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది సో ఈ యాక్టివిటీ ఏదైతే ఇప్పుడు ఈరోజు బ్యూటీషియన్ కోర్స్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఇక్కడ బ్యూటీషియన్ కోర్స్ అయిపోయింది ఇక్కడ తీసుకొని అయిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు గుడ్ నంబర్ పోనీ ఇప్పుడు స్టార్ట్ చేస్తాము ఈ నెక్స్ట్ ఫేస్లోనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఓ గుడ్ సో మీరంతా చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు ఎంతమంది ఇక్కడ పని చేయకోకుండా